సో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఎంత చర్చ నడుస్తుందో మీ అందరికీ తెలుసు. అయితే ఈ రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధమని, ఆ రిజర్వేషన్లు ఇవ్వద్దని కొంతమంది రెడ్డి జాగృతికి సంబంధించిన వ్యక్తులు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు కోర్టును ఆశ్రయించారు. కోర్టు మొదట ఆశ్రయించినప్పుడేమో ప్రభుత్వం ఏం జీవో విడుదల చేయకముందుకే మీరెందుకు ఆగమవుతారు, మేము ఇప్పుడు దాని మీద విచారణ చేయలేమన్నది, జీవో ఏమైనా తెస్తే రాండి అని చెప్పేసి మళ్ళీ జీవో రాగానే మొన్న రాత్రి రిలీజ్ చేయగానే నిన్న కోర్టుకు పోయారు. సో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. కోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. సో అయితే ఈ బీసీ రిజర్వేషన్లకు అడ్డు పడడానికి సిద్ధ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కీలక నేత, బీసీల ఓట్లతో గెలిచినటువంటి నాయకుడే దీని వెనకాల ఉన్నాడు. ఈ రిజర్వేషన్లు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు, ఆయనే వెనుకుండి ఈ కేసు వేయించండి అని చెప్పేసి కూడా మనం నిన్న ఒక క్లియర్గా చెప్పినాం. ఆ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో కానీ లింక్లో సజెషన్లో కానీ పెడతాం, చూడండి. సో సరే, ఇప్పుడు వాళ్ళ డిస్కషన్ కాదు కానీ కోర్టు ఏం చెప్పిందంటే రాజ్యాంగ పరిమితులకు లోబడే బీసీ రిజర్వే రిజర్వేషన్ల పెంపు ఉంటుంది, అత్యవసరంగా స్థానిక ఎన్నికలు జరపాల్సిన అవసరం ఏంది అని కోర్టు అన్నదని రాశారు. అదే కోర్టు త్వరగా ఎన్నికలు జరు నిర్వహించండి, సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు నిర్వహించాలి, గ్రామ గ్రామాల్లో పరిపాలన మొత్తం ఆగిపోయింది, పడికేసింది పారిశుద్ధం ఇట్లంతా, సో తొందరగా ఎన్నికలు నిర్వహించాలని అదే కోర్టు సెప్టెంబర్ ముప్పై లాస్ట్ తేదీ నిర్వహి పెట్టింది డెడ్ లైను. మళ్ళీ అదే కోర్టు ఆదరాబాదరగా స్థానిక ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఏముందని అన్నదని ఇక్కడ రాసిరు. సో అవసరమైతే వాయిదా వేసుకోండి అని కూడా చెప్తున్నారట. ఇది చూసిరా, మా తుది తీర్పునకు కట్టుబడి ఉండాలని చెప్పి హైకోర్టు చెప్తుంది. అడ్వకేట్ జనరల్పై ప్రశ్నల వర్షం కురిపించింది. బీసీ రిజర్వేషన్లపై హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు విచారించిన న్యాయస్థానం తదుపరి విచారణ వచ్చే నెల ఎనిమిది తారీఖు దాకా వాయిదా పడ్డది. సో మనం ఈ వార్త పబ్లిష్ అయ్యే టైంకి ఇప్పుడు నేను చెప్తున్న వార్త మీరు చూసే సమయం కూడా నోటిఫికేషన్ వచ్చినా ఆశ్చర్యం లేదు. స్థానిక ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినా రావచ్చు, చెప్పలేం. సో ఇది ఎనిమిది తారీఖు ఎప్పటికో పోస్ట్ పోన్ చేశారు కాబట్టి ఈ లోపల ఎన్నికల నోటిఫికేషన్ కనుక షెడ్యూల్ రిలీజ్ అయితే మరి తర్వాత కోర్టు జోక్యం చేసుకుంటా లేదా మనకు టెక్నికల్గా లీగల్గా అంత ఐడియా లేదు. కానీ మొత్తానికైతే ఖచ్చితంగా ఈరోజు నోటిఫికేషన్ పడుతుందని చెప్పేసి అయితే మొత్తం అంతటా కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇదే విషయం మీద ముందుకు పోదామా ఆగుదామా అని చెప్పేసి స్థానిక ఎన్నికలపై కోర్టు తీర్పు నేపథ్యంలో తర్జన భర్జనట. నేడు మరోసారి మంత్రులతో సీఎం చర్చించే ఛాన్స్. సో ఈరోజు చివరగా మంత్రులతోటైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకసారి చర్చిస్తారట. ఏం చర్చించినా మరి ఎన్నికల లీగల్గా ముందుకు పోవచ్చు అనే అవకాశంతో పోతున్నామని చెప్పారు. అంటే ప్రభుత్వం అక్కడ ఏదో ఒకటి లూప్ హోల్ లేకుండా, అంటే ముందుకెళ్ళే అవకాశం లేకుండా ఇట్లాంటి ఆలోచన చేస్తానైతే నేను అనుకుంటలేను. ఎక్కడో ఒక్క దగ్గర అవకాశం ఉండే ఉంటుంది, ఆ అవకాశం ఉందని చెప్పేసి ఇట్లా జీవో రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందని నేను అనుకుంటున్నా పర్సనల్గా. సో నేడు మరోసారి మంత్రులతోటి చర్చించే ఛాన్స్. రిజర్వేషన్లపై గెజిట్, జెడ్పీ చైర్మన్ సహా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ స్థానాలకు అత్యధిక స్థానాలు బీసీలకే రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఫైనల్ అయిపోయినాయి. రెండు వేల పద్దెనిమిదిలోనే డివిజన్ బెంచ్ కొట్టేసిందని పిటిషన్ తరపు న్యాయవాది అన్నాడు. ఆ పిటిషన్ ఎవరు దాని వెనకాల ఏముంది అనే తర్వాత చూస్తే మొత్తానికి అత్యధిక స్థానాలు బీసీలకైతే కేటాయింపు అనేది జరిగింది. అండ్ అటు బీజేపీ కానీ ఇటు చాలామంది నాయకులు కూడా ఈ విషయాన్ని ఆహ్వానించారు ఈ నిర్ణయాన్ని. ఎన్నికలకు పోవడమే సబబు అని చెప్పేసి కూడా అందరూ అనుకుంటున్న నేపథ్యంలో మరి ఇది ఒక చిన్న అడ్డంకి అయితే కనిపిస్తుంది, చిన్న చిక్కుముడి అయితే వచ్చి పడ్డది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోబోతుంది, ఈ రోజే నోటిఫికేషన్ పడుతుందా అని అయితే మనం ఎదురు చూడాలి. ఇప్పటివరకు అయితే బిల్లులు పెండింగ్లో ఉంటే జీవో ఎట్టిస్తారని అయితే కోర్టు అడిగింది, కానీ అంతటితోటి ప్రభుత్వం ఆగుతుందా, ఈ రోజు నోటిఫికేషన్ ఇస్తుందా ఎదురు చూడాలి.